రైతులకి న్యాయం చేయగలుగుతాడంటారా ChandrababuNaidu?
రైతులకి ఒకటండి, మనకి శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టారండి. శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత ఎన్ని వేల ఎకరాలు పండుతున్నాయండి. అది ఆ విజన్ తోటి అప్పుడు కట్టిన మూలాన్ని ఇవాళ అది ఎంతోమంది రైతులకి ఇవాళ కృష్ణా బేసిన్ అందరికీ వాటర్ సోర్స్ అదే, రైతులకి వాటర్ సోర్స్ అదే అండి. అలా విజన్ ఉన్న నాయకుడు ఇప్పుడు పోలవరం కట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ రిజల్ట్స్ ఇమీడియట్గా రాకపోవచ్చు, కాకపోతే మీకు డౌన్ the line 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళ తర్వాత అవి ఆ ఫ్రూట్స్ అన్నీ మనం అనుభవిస్తాం. మీకు ఇందాక చెప్పాను నేను, హైదరాబాదు దుర్గం చెరువు నుంచి కొండలు పగలగొట్టి మా సైబర్ సిటీ వరకు కొండలు పగలగొట్టుకుని వెళ్ళి కట్టాడు ఆయన. అప్పుడు కొండలు పగలగొడతామంటే చాలామంది రియల్ ఎస్టేట్ చేస్తున్నారు అన్నారు. రియల్ ఎస్టేట్ చేయటం అన్న పాయింట్ మీద అందరూ నెగిటివ్ అయ్యారు అప్పుడు. ఈ రోజు అదే ఆదాయం అయిందండి తెలంగాణ. ఇదే అంతేనండి, పోలవరం ఒక రాత్రిలో అయిపోదు, దాని రిజల్ట్ ఒక రాత్రిలో కనపడదండి. కాకపోతే ముందు తరాల వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఇప్పుడు యువతరం అన్నారు ఇందాక, అసలు యువతరాన్ని ఏమన్నా పట్టించుకుంటున్నాడా ChandrababuNaidu? 2014 తర్వాత నిరుద్యోగులు కూడా చాలా ఎక్కువయ్యారు, వాళ్ళని ఏమన్నా పట్టించుకుందా?
పట్టించుకోకుండా ఎలా ఉంటాడండి ఒక లీడర్? ఒక ఇంటి పెద్ద ఒక ఆయన ఉంటాడండి. ఇంటి పెద్ద ఏం చేస్తాడండి? ఆయన బాధ్యత పిల్లల్ని చదివించాలండి. చదివించి మెరిట్ ఉన్నవాళ్ళని బాగా చదివిస్తాడు, మెరిట్ లేని వాళ్ళని ఎంతవరకు వీలైతే అంతవరకు చదివిస్తాడు. మెరిట్ ఉన్నవాడు డెఫినెట్గా ఆబ్వియస్గా ఆప్షన్ పట్టుకుని వెళ్తాడు, ఆయన చాయిస్ పట్టుకుని. మెరిట్ లేని వాళ్ళు ఏంటంటే అతని తండ్రి కృషి చేస్తాడు అతనికి ఏదో విధంగా అతని పైకి తీసుకురావాలని. అందుకనే కదా నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, ట్రైనింగ్ ఇస్తున్నాడు, అన్నీ ఇచ్చి.
అన్ఎంప్లాయ్మెంట్ అలానే ఉంది కదా ఇంకా.
అన్ఎంప్లాయ్మెంట్ మీకు ఇందులో ఏంటంటేనండి, అన్ఎంప్లాయ్మెంట్ ఒకటి, పావర్టీ ఒకటి, ఈ ఓవర్ నైట్ ఎవరు మార్చలేరండి. ఓవర్ నైట్ ఎరాడికేట్ చేయటం అది ఎస్పెషల్లీ ఇండియా లాంటి వర్సటైల్ కంట్రీలో పాసిబుల్ అవ్వదండి. ఒకే రోజు ఓవర్ నైట్లో ఇవన్నీ చేంజ్ అవ్వడం అన్నది అసలు ఊహాతీతం అండి.
ఇప్పుడు అమరావతి సంగతి ఏంటి? అమరావతిలో అసలు ఏమన్నా వర్క్ స్టార్ట్ అయిందా? మొన్న ఏమో కొంతమంది ఏమంటున్నారంటే ఇటుకరాయి కూడా పెట్టలేదు అంటున్నారు, టెంపరీ అంటున్నారు తప్ప పర్మనెంట్ ఏమీ లేదు, నాకు కనిపించింది ఏమీ లేదు. మీ పరంగా మీకు తెలిసిందేంటి?
ఇప్పుడు ఈ రోజున్న పరిస్థితులకి ఇవాళ నెక్స్ట్ 5 ఇయర్స్కి మనకి ఇప్పుడు ఆ టెంపరీ భవనాలే సరిపోతాయండి. 10 ఏళ్ళ తర్వాత, 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాతకి కంపల్సరీ మనకి దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలండి. ఇప్పుడు మనం ఈ రోడ్లు, ఇవాళ ఉన్న రోడ్లు ఈ పల్లెటూరులో ఉన్నవండి, పట్టణాల్లో ఉన్నవండి, ఎక్కడైనా ఇవాళ ఉన్న రోడ్లు 50-60 ఏళ్ళ క్రితం విజన్ బట్టి చేశారు. కానీ వాళ్ళు ఒక 100 ఏళ్ళు, 150 ఏళ్ళు విజన్కి ఆలోచించలేదండి. అప్పుడు వెహికల్ మూవ్మెంట్ వస్తుంది అన్నది ఎవరు ఊహించలేదు. అందుకనే మన అన్ని 30 అడుగుల రోడ్లు, 50 అడుగుల రోడ్లు, 60 అడుగుల రోడ్లు. కానీ మీకు ఇప్పుడు ChandrababuNaidu ఆలోచించేది ఏంటంటే ఈ టెంపరీ భవనాలు ఎందుకు కడుతున్నారంటే ఈ 5 ఏళ్ళకి సరిపోతుంది అది. మీకు నెక్స్ట్ 20-30 ఇయర్స్కి కావాలంటే ఇవి సరిపోవండి మళ్ళీ. అలాగని ఇప్పుడు ఆ 20-30 ఇయర్స్ సరిపడి కట్టడానికి మన దగ్గర ఫైనాన్షియల్గా అంత బడ్జెట్ లేదు. లేనప్పుడు ఏం చేస్తారండి, ఉన్న దాంట్లో టెంపరీగా దాన్ని కడతారు. దాని తర్వాత నెక్స్ట్ పర్మనెంట్ది వచ్చినప్పుడు దీన్ని వేరే దాని గురించి వేరే పర్పస్కి యూజ్ చేస్తామని క్లియర్గా చెప్తున్నారు కదండి. ఇప్పుడు అది ప్రభుత్వ సొమ్మే, ఆస్తులన్నీ ప్రభుత్వాన్ని, ప్రైవేటీ కాదు. ఈయన ఏదో అది తీసుకుని మళ్ళీ దాన్ని ఈయన తీసుకుంటాడు అన్నదానికి లేదు. సో అవన్నీ ప్రభుత్వానికే చెందుతాయి. అందుకని ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్కో 10 ఇయర్స్కో ఇవి సరిపోతాయండి. అందుకనే తాత్కాలిక భవనాలు అంటున్నారు తప్ప వేరే వేరే ఏమీ కనపట్లేదు మాకైతే.
అయితే 2019లో మీ ఓటు టీడీపీకే అంటారు.
100% అండి చంద్రబాబు నాయుడు కండి.
చంద్రబాబు నాయుడు వస్తేనే అభివృద్ధి జరుగుతుందంట.
ఈ జరిగే అభివృద్ధి ఇప్పుడు మనం ఒక ఫేజ్లో ఉన్నామండి, నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళాలి. అది జరగాలంటే రైతులు కావనివ్వండి, మహిళలు కావనివ్వండి, కర్షకులు కావనివ్వండి, కార్మికులు కావనివ్వండి, యువత కావనివ్వండి, నిరుద్యోగులు కావనివ్వండి, వృద్ధులు కావనివ్వండి, ఎవరికైనా సరే ఇప్పుడున్న పథకాలు నడవాలి అన్నా, కొత్త పథకాలతోటి అభివృద్ధి కూడా సాగాలన్నా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకో ఒక టర్మ్ కాదండి, 2 టర్ములు వస్తే అభివృద్ధి అన్నది జరుగుతుంది. ఎందుకంటే ఆయన పాస్ట్ రికార్డు ఉంది, హిస్టరీ ఉంది. హిస్టరీలో మనం చూసాం. నేను హైదరాబాద్ ప్రత్యక్ష సాక్షిని. హైదరాబాద్ కొండల గుట్టలు పాముల్లో ఉండి అండి, కొండలోంచి వెళ్తా ఉంటే కొండ సెలవులు తిరుగుతూ ఉండి మీకు అవన్నీ మేము ప్రత్యక్ష సాక్షులు. IT development అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, ఎయిర్పోర్ట్స్ అవనివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవనివ్వండి, అవన్నిటి వల్ల వచ్చిందండి. సో మనది కూడా ఓవర్ నైట్ అవ్వదండి, నెక్స్ట్ 5 ఇయర్స్ పట్టొచ్చు, 10 ఇయర్స్ పట్టొచ్చు. కానీ అలా విజన్ ఉన్న నాయకుడు ఉంటే ప్రతిదీ అభివృద్ధి అన్నది నెక్స్ట్ ఫేజ్కి వెళ్తుంది. రాష్ట్రం కూడా బాగుంటుందండి. అన్ని విధాలు అందరూ హ్యాపీగా ఉంటారు.